మాజీ మంత్రివర్యులు మేడ్చల్ నియోజకర్గం శాసనసభ్యులు శివరాత్రి సందర్భంగా కీసర మండలం కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల ప్రారంభ పూజ గణపతి పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడం జరిగింది

మన పెద్ద దేవాలయం రామలికేశ్వర స్వామి తీసేర ఇంత దేవాలయం బ్రహ్మోత్సవాలు ఇప్పుడే ఈరోజు ప్రారంభించుకున్నాం దానికి మన వేద పండితుల ద్వారా అందరం కూడా పూజలు చేసి బ్రహ్మోత్సవాలు ప్రారంభించుకున్నాం తీసరగుంట రామలింగేశ్వర స్వామి మనం అందరం కూడా నాయకులు కూడా అందరం కూడా వచ్చినాం ఏది ఏమైనా ఈసారి పెద్ద ఎత్తున మా కలెక్టర్ గారు అధికారులు వాటర్ బాక్స్ వాళ్ళు కరెంటు వాళ్ళు ప్రతి ఒక్క అధికారులు రెవెన్యూ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున అరేంజ్మెంట్ చేసిండ్రు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ఎందుకంటే మూడు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు వస్తారు ఇక్కడ పెద్ద దేవాలయం అందరూ ఉపాసాలతో వస్తారు కాబట్టి పెద్ద ఎత్తున వాళ్ళ కంటి సదుపాయాలు కల్పిస్తారు ఇక్కడ కూడా శీఘ్రం అంటే ఫాస్ట్గా దర్శనం అయ్యేటట్టు అందరికీ భక్తులకి అందరికీ కూడా ఎండ బాగున్నది కాబట్టి అన్ని కూడా తడితల గిడకలు అక్కడ లైన్ల మీద కూడా చేసి చాలా బాగా అరేంజ్మెంట్ చేసి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా మంచిగా దర్శనం చేసుకుని భగవంతుని ఆశీర్వాదం పొందాలనుకుంటున్నారు ఓం నమస్తే